సంబంధాలలో వచ్చే బాధ మనసు ఇచ్చిన వాళ్ళ వల్లే ఎక్కువగా ఉంటుంది. ప్రేమ, పట్టింపు, మాట, స్పర్శ అన్నీ మన హృదయానికి దగ్గరగా ఉన్నప్పుడు వాటి లోపం మనలో పెద్ద గాయంగా మిగులుతుంది. ఈ వీడియోలో ఎవరిని పట్టుకోవాలి, ఎవరి దగ్గర దూరం కావాలి అన్నది అర్థం చేసుకునేలా ఒక emotional life truth మీతో పంచుకోబోతున్నాను. మీ మనసును బాధపెట్టే చోట నిలవకండి. మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళ దగ్గరే మీ విలువ ఉంటుంది. అత్యంత బాధ మన దగ్గరే ఉన్న వాళ్ళ వల్లే వస్తుంది. ఎందుకంటే మనసు వారికి ఇచ్చేశాం. వాళ్ళు దాన్ని ఎలా చూసుకుంటారో మన చేతుల్లో ఉండదు. మనకు దగ్గరైన వాళ్ళు మన మాట వినకపోతే బాధ కాదు, మన భావాలు అర్థం చేసుకునే ప్రయత్నం కూడా చేయకపోవడమే నిజమైన నొప్పి. కలిసి నవ్విన వాళ్ళే ఒకరోజు మనపై మాటలు గాయపరిస్తే చెప్పలేనంత లోపల పగుళ్ళు వస్తాయి. సంబంధాలు అప్పుడే విరగడం మొదలవుతుంది. అవగాహన తగ్గినప్పుడు కాదు, ఒకరి హృదయం బాధపడుతుంటే మరొకరు దాన్ని పట్టించుకోనప్పుడు. కొందరు మనుషులు మన ప్రేమ విలువను అప్పుడు మాత్రమే గ్రహిస్తారు, మనం లేని లోటు వాళ్లకు కనిపించనప్పుడు. నీ హృదయాన్ని బాధపెట్టే వాళ్ళ కోసం నువ్వు కన్నీళ్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నిన్ను అర్థం చేసుకునే చోట నీ మనసు బంధం కొనసాగించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సంబంధం అనేది పట్టుపట్టడం కాదు, పట్టించుకోవడం. వదిలేయడం బలహీనత కాదు, నిన్ను బాధపెడుతున్న చోట నుండి దూరం కావడం నీ మనసుకు ఇచ్చే గౌరవం. నిజంగా నిన్ను ప్రేమించే వాళ్ళు ఉంటే వాళ్ళు వస్తారు. నీ చేతిని పట్టుకొని నేను ఉన్నాను అంటారు. మిగతా వాళ్ళ కోసం నీ మనసు మళ్ళీ పగులగొట్టుకోవద్దు. ప్రేమ అనేది విలువ తెలిసిన వాళ్ళకే ఇవ్వాలి. ఎందుకంటే నీ హృదయాన్ని కాపాడే బాధ్యత అవసరమైతే చివరి వరకు నీదే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.